నువ్వే నాకు సరైన జోడి అనిపిస్తుందిరా.
నువ్వే నాకు సరైన జోడి అనిపిస్తుందిరా.
ఏమన్నా?
Guppedantha Manasu serial end అవుతుందన్న వార్తతో చాలామంది అభిమానులు నిరాశ గురిచేసింది. అయితే సోషల్ మీడియాలో వస్తున్న ఈ వార్తపై గుప్పెడంత మనసు టీం కానీ స్టార్ మా యాజమాన్యం కానీ ఎవరూ అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. ఈ సీరియల్లో జరుగుతున్న సీన్స్ని బట్టి సీరియల్ని త్వరగా ఎండ్ చేయబోతున్నారని అర్థమవుతుంది. ఇంతలా ఈ సీరియల్ క్రేజ్ సంపాదించుకోవడానికి కారణం రిషి వసుధార. స్క్రీన్ మీద రిషి వసుధార నటనకు చాలామంది అభిమానులు ఉన్నారు. అంతేకాకుండా రిషి నటనకు వేరే వేరే దేశాలు, రాష్ట్రాలు, ప్రాంతాల్లో భాషతో సంబంధం లేకుండా అభిమానులు సంపాదించుకున్నాడు. ఈ సీరియల్ స్టార్ మాలో స్టార్ట్ అయ్యి 4 ఇయర్స్ కావటం, అంతేకాకుండా ఈ సీరియల్లో పొడిగించడానికి స్టోరీ ఏమీ లేకపోవటం, అంతేకాదండి టైం స్లాట్లో ఏదైనా మార్పులు జరిగాయా, ఏదైనా కొత్త సీరియల్లో రాబోతున్నారా అనేది తెలియాల్సి ఉంది. రిషి కన్నడ బిగ్ బాస్లోకి వెళ్తున్నాడు అనేది తెలియాల్సి ఉంది. అయితే రిషి సీరియల్లో రీఎంట్రీ ఇచ్చిన కొద్ది రోజులకే సీరియల్ ఎండ్ చేయటం అభిమానులను చాలా బాధకు గురిచేసింది. రీసెంట్గా Guppedantha Manasu serial team cake cut చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈ వీడియోలో గుప్పెడంత మనసు టీం అందరూ కలిసి కేక్ కట్ చేశారు. అంతేకాకుండా Guppedantha Manasu serial director Kumar Pantham Rishi Vasudhara చేతులు పట్టుకుని కేక్ కట్ చేయించి హ్యాపీ ఎండ్ అని అందరూ గట్టిగా అరుస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆ కేక్ మీద Rishidhara లివ్స్ ఆన్ అని ఉంది. రిషి వసు ప్రేమకు గుర్తుగా నెమలిక వాళ్ళ ఫోటో ఉంది. అంతేకాకుండా ఈ కేక్ మీద టామ్ అండ్ జెర్రీ బొమ్మలు కూడా ఉన్నాయి. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే ఈ సీరియల్ లాస్ట్ ఫేర్వెల్ పార్టీ జరుగుతుందని అర్థమవుతుంది. సీరియల్ ఎండ్ అయిపోతుందని వాళ్ళు డైరెక్ట్గా చెప్పకపోయినా ఇండైరెక్ట్గా తెలియచేశారు. ఈ సీరియల్ లాస్ట్ ఎపిసోడ్లో రిషి వసుధారకు పాప పుట్టింది. జగతినే మళ్ళీ పుట్టిందన్నట్లు రిషి వసు చాలా హ్యాపీగా పాపతో ఉన్నట్లు సీరియల్ని చిత్రీకరించారు.